నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు, హెచ్ఎఫ్ క్రాసు, జెర్సీ క్రాసు, అలాగే కొద్ది మొత్తంలో ఎనుములు, కొద్ది మొత్తంలో కుర్రాళ్ళండి, ఎద్దులు అవి వస్తుంటాయి. ఇది అడ్రస్ కానీ చింతామణి, చిక్బల్లాపూర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్. ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. మరొకటండి, మీరు ఆవులు కానీ మనము సంత వీడియోలు చూపిస్తుంటాం, జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తుంటాం. ఇప్పుడు చింతామణి సంత ఆదివారం జరుగుతుంది, కదిరి సంత మంగళవారం జరుగుతుంది. ఇట్లా రకరకాల సంతలు ఏ రోజు ఏవి జరుగుతాయి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాం. అక్కడ ఎలాంటి ఆవులు కానీ ఎలాంటివి వస్తుంటాయి అది కానీ మనం చూపిస్తుంటాం. కానీ కొనే బాధ్యత అయితే మొత్తం మీదే ఉంటుంది. కొనే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని కొనుక్కోండి. ఎందుకంటే మీకు ఒకవేళ తెలియకుంటే తెలిసిన వాళ్ళని పిలుచుకొచ్చి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని కొనండి. మళ్ళీ కొన్నాక
అయిపోయింది.
ఆవులు కానీ మేకలు కానీ లాస్ అయినామే అనేది కాకుండా మీ జస్ట్ మనం నమస్తే ఏనా బాగున్నావా? జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తుంటాము, అదొకటి గుర్తు పెట్టుకోండి. మా ఇక్కడ రేట్లు కానీ అడిగే ప్రయత్నం చేస్తాము. రేట్లు కానీ వాళ్ళు కరెక్ట్గా అయితే ఉండదండి, కొంచెం హెచ్చు తగ్గులు అటు ఇటు ఉంటుంది. ఇప్పుడు 1,30,000, 1,50,000 చెప్తారు కానీ ఫైనల్ రేట్ అంటూ ఒకటైతే జరుగుతుంటుంది. చూడొచ్చు, ఆ క్వాలిటీ చూడొచ్చు, ఏం క్వాలిటీ ఉన్నదో ఆవు. ఇలాంటి టాప్ క్వాలిటీ ఆవులు అయితే వస్తుంటాయి. ఇంత టాప్ క్వాలిటీ ఆవులు వచ్చేసి 2 లక్షల పైన మాటే చెప్తున్నారు ఈరోజు. ఎంత చెప్పినా ఈ రెండు?
2.30 చెప్తాను.
2.30. ఆహా. 2,30,000. ఎన్నో ఈత ఉంటాయినా?
రెండో అవుతుంది.
రెండో ఈత. 2,30,000 చెప్తున్నారండి. 1,15,000, 1,15,000 చొప్పున. ఆ విధంగా అయితే రేట్లు ఉంటాయి.
మరొకటండి, కదిరి నుంచి మన వారం వారం అయితే చింతామణి సంతకైతే వస్తుంటాం. మీకు ఒకటి రెండు ఆవులు తీసుకెళ్ళడానికి మనది టెంపో వెహికల్గానే ఉంటుంది. దాంతోపాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే ప్రతి ఒక్క వస్తువు మనము హోల్సేల్గా ఇస్తాం, రీటైల్గా కూడా ఇస్తామండి. చింతామణి సంతలో మనము వారం వారం అయితే అంగడి పెడుతుంటాం. ఇంకా కదిరి నుంచి అయితే మనకి రెగ్యులర్గా అంగడి అయితే ఉంటుంది. సంతలో రేట్లు చూద్దాం, ఏ విధంగా ఉంటాయి అనేది చూపిస్తున్నా, చూడొచ్చు. ఇవి మూడు అయితే ఆవులు ఉన్నాయి.
తుమ్మలావులు చాలా వచ్చినాయి పోయి కదా.
ఎంత చెప్పినానా ఒకటి?
ఇది ఒకటే చెప్తాను.
1.5, 1,05,000 అయితే. ఎన్నో అయితే ఎన్ని పాలు ఉంటాయినా?
నింపవునా.
నింప. ఎన్నో ఈత?
ఇది రెండో ఈత.
రెండో ఈత. ఇంకెన్ని రోజులు అయినా వచ్చినా?
రెడీమేడ్ అన్న, ఇంకో కొద్ది రోజులు అయినా.
10 రోజుల్లో అయింటుంది. ఇవి?
ఇది ఒకటి 30 చెప్తాండ, ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు, 1,30,000 చెప్తున్నారు. ఇది కానీ నింప?
నింపనా.
ఇది ఒక నెల?
లేదు, ఇంకొక 20 డేస్ it's.
20 days. ఆ రెండు?
ఇది రెడీమేడ్ దూడేస్తుంది. ఇది రెండో ఈత. ఇది ఒకటి 10 చెప్తాను.
అదే ఇదే 1,10,000. దూడ?
వేస్తుంది, ఇంకొక వారంలో వేస్తుంది.
వారంలో. 1,10,000 అయితే చెప్తున్నారు. ఇది జెర్సీ.
అది నింప రెడీమేడ్.
ఆహా, జెర్సీ ఎంత చెప్పినావునా?
ఇది 80 చెప్తాను.
85. 85 చెప్పినారండి జెర్సీ. రైట్, thanks అండి. Red and white ఎంత చెప్పినారు బాస్ అవి?
అన్న నమస్తే అన్న.
నమస్తే, ఎంత చెప్తారా?
ఇది 2.20 చెప్తా ఉండా.
2.20. ఒరిజినల్ ప్రైజా? ఇచ్చే ప్రైజా?
ఆ?
ఇచ్చేదే?
ఇచ్చేది 15 ఇస్తా అన్న. 2.10, 2.15.
2.15.
2,15,000 అయితే చెప్తున్నా.
రెండు.
రెండు. ఎన్నో ఈత ఇది?
ఇది వచ్చేసి రెండో ఈత నీవే, రెండో ఈత.
రెండో ఈత. పాలు ఎన్ని పెట్టుకోవచ్చు? రోజుకి 20 లీటర్లు పెట్టుకోవచ్చా?
20 20 పెట్టుకోనా.
20 అవుతుంది బేరమా?
అయితా ఉంది.
మీ మామ బేరం చేస్తున్నాడా? ఈయన మీ మామే కదా?
మామే. బ్రీడ్ పక్కా బ్రీడ్ ఇది.
పక్కా బ్రీడ్. Right bus right. Red నా ఎంత చెప్పినా రెడ్ క్వాలిటీ ఏనా? చూడొచ్చండి, ఇప్పుడు 7:30 కావస్తుంది. ఏ విధంగా ఇప్పుడు కొంచెం మంచు అయితే తగ్గినట్లు కనిపిస్తుంది. ఈరోజు చలిగాని తక్కువ ఉంది. ఆవుల క్వాలిటీ ఎలాంటి క్వాలిటీలు వస్తాయి అనేది అయితే ఇంకొకటి. నో జెర్సీ ఏం చెప్తున్నా? 70 76. ఎన్నో ఈత ఉంటుందినా? రెండో ఈత. 76 అయితే.
ఇది 78 చెప్తా.
ఇది ఫస్ట్ ఈతనా? 78. ఇంకా దూడనా ఇది? ఎట్లా ఇది?
8 నెలలు అయింది.
8 నెలలు అవుతుంది. 8 నెలలు అవుతుంది. 78. సరేనా, రైట్. ఇది నా ఆవు దూడ ఏం చెప్తున్నా? ఏనా ఆవు దూడ?
1.25.
1,15,000. ఇప్పుడే వేసిందా ఈరోజా? ఎన్నో ఈత ఉండొచ్చునా? ఎన్నో ఈత?
6 days.
6 డేసా?
Second lactation.
Second లాక్టేషనా?
ఇది ఫస్ట్ లాక్టేషన్.
ఇది ఫస్ట్. ఇది ఎంత చెప్పినారనా?
ಅದು 1.15.
ఇదెంత? ఇది 1,15,000. ఇది ఇంకా ఈ నెల ఇప్పుడు?
ಇನ್ನ ಏನಿಲ್ಲ, ప్రెగ్నెన్సీ 20 days time.
ఒకవేళ Average ఒక రోజుకి 15 లీటర్లు పెట్టుకోవచ్చా? పర్ డే 15 లీటర్లు కెపాసిటీ అయితే చెప్తున్నారు. రైట్ నా, thanks. ఇది ఒకటి రెడ్.
అయితే ఉన్నాయి. నా ఎంత చెప్పినానా? ఎట్లనా?
1.15 ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ. 1.15.
1 115, 1.15 అయితే చెప్తున్నారు అండి.
115.
ఇది 1,15,000. ఫస్ట్ క్వాలిటీ హెచ్ఎఫ్ ఉంటాయి, ఇంకా సెకండ్ క్వాలిటీ అంట, అదే క్రాస్ బ్రీడ్ అంటాం కదా, అవి కొద్దిగా 2-3 లీటర్లు తక్కువ ఇచ్చేటువంటి, దాన్ని బట్టి రేటుగానే ఉంటాయండి. మనం అటు సైడ్ పోయినది టాప్ క్వాలిటీ హెచ్ఎఫ్ అవి ఉంటాయి. ఇవన్నీ క్రాస్ బ్రీడ్ కొమ్ములు కానీ చూడొచ్చు. పాల్ కార్ ఎంత చెప్తున్నా అయితే? ఎంత చెప్తున్నా?
1.40 చెప్తాం.
1,40,000.
1.40 చెప్తాం. దూడేసిందా?
దూడ వేసిందా? ఏది దూడ?
ఇదే దూడ బండి.
అదే పొద్దుడనా పేదుడనా? 1,40,000. ఎన్నో ఈతనా?
రెండవది.
రెండోది. దూడ అదే పొద్దుడనా?
పొద్దున.
1,40,000 చెప్తున్నారు. చూడొచ్చు. కుర్రాలు అయితే ఉంటాయి, చిన్న సైజు కుర్రాలు. ఇది ఆవు. ఎంత ఒక్కొక్కటి కుర్రా?
25, 25.
25,000. ఒక్కొక్క కుర్ర 25,000. ఈ సైజులో కుర్రలు 25,000 అయితే ఉంటాయండి. ఇక్కడ మొత్తం చిన్న సైజు కుర్రలే ఎక్కువ వస్తుంటాయి. ఇది చూడొచ్చండి, రెండు అమడాల దూడలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి. ఎంతనా ఇది దూడ? ఇది ఎంత?
45.
45. ఎంత ఏజ్? ఒక సంవత్సరం ఉంటుందా? 45,000 అయితే చెప్తున్నారండి. చూడొచ్చు, ఈ సైజు దూడ వచ్చేసి 45,000. ఇవి దాదాపు ఒక 25,000 వరకు, 20,000 వరకు ధర అయితే ఫైనల్ అయ్యుండొచ్చు. అది 25-30 వరకు కావచ్చు. ఈ సైజు దూడలన్నీ.
ఇది ఎంత చెప్పారు నా? ఎంత చెప్పినా? ఎంతనా?
అన్న 36 చెప్తాను నాకు.
36. ఎంత ఏజ్ ఎంత ఉంటుందన్నా?
1.5 ವರ್ಷ ಆಗಿರ್ತದ.
36 అయితే చెప్తున్నారు. 36, 36. చూడొచ్చండి. ఈ పక్కనే దూడలు అయితే చాలామంది ఏమంటే ఆవులు ఫెయిల్ అయిపోతుంటాయి అనే వాళ్ళు ఇలా దూడలు తీసుకొని ఒక 6 నెలలు అట్లా పెంచుకొని తర్వాత అయితే మనము డెవలప్ చేసుకుంటే పాలు కానీ అన్నీ గ్యారంటీ అయితే ఉంటాయండి. ఇవన్నీ దూడలు ఈరోజు వచ్చిన దూడలు ఏ విధంగా వచ్చాయో చూడొచ్చు.